మీటర్లు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేసినా తెలంగాణ లొంగలేదంటూ ఇప్పటి వరకు బీఆర్ఎస్ నేతలు చేసిన ప్రకటనల్లోని బండారాన్ని ముఖ్యమంత్రి Revanth Reddy అసెంబ్లీ వేదికగా ఇటీవల బట్టబయలు చేశారు. ప్రధాని మోదీ, అప్పటి సీఎం కేసీఆర్ మధ్య కుదిరిన పరస్పర అవగాహన మేరకు 2017 జనవరి 4వ తేదీనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర సర్కారు, డిస్కంల మధ్య త్రైపాక్షిక ఒప్పందం జరిగిందని, కానీ 2018 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇది బయటకు రాకుండా కేసీఆర్ జాగ్రత్త పడ్డారని సీఎం ఆరోపించారు. డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ల దగ్గర మీటర్లు బిగించాలన్న కేంద్ర ప్రభుత్వ షరతులకు ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం లొంగిపోయిందని, 6 నెలల్లోనే ఇది అమలులోకి రావాలంటూ అగ్రిమెంట్లో రాష్ట్ర ప్రభుత్వం సంతకం చేసి ఆమోదించిందని అప్పటి డాక్యుమెంట్ను అసెంబ్లీ ముందుంచారు. మీటర్లు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించిందని, ఒప్పందం చేసుకున్నదనే అంశం వెలుగులోకి వస్తే రైతులు ఉరివేస్తారన్న ఉద్దేశంతోనే ఇది బయటికి పొక్కకుండా కేసీఆర్ జాగ్రత్త తీసుకున్నారని, కానీ కేంద్రంతో కోట్లాడినట్లు బీఆర్ఎస్ ప్రగల్భాలు పలికిందని సీఎం రేవంత్ వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై చర్చల్లో పాల్గొన్న హరీష్ రావు విమర్శలు చేస్తున్న సమయంలో ఈ డాక్యుమెంట్ను సీఎం రేవంత్ బహిర్గతం చేయడం గమనార్హం. ఈ ఒప్పందంలోని షరతులను ప్రస్తావించడంతో పాటు వాటిపై ఇప్పటి వరకు అమలు చేయని కారణంగా భవిష్యత్తులో తీసుకోబోయే చర్యల ప్రమాదాన్ని వివరించారు. ఈ ఒప్పందంలో పేర్కొన్న షరతులను తెలంగాణ ప్రభుత్వం అమలు చేయకపోతే ఉల్లంఘనలకు పాల్పడిందనే కారణంతో రాష్ట్ర డిస్కంల మీద కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉందని సీఎం హెచ్చరించారు.